సెప్టెంబర్ ఏడు ఏర్పడే చంద్రగ్రహణము గురించి పూర్తి వివరణ ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు తేదీ భాద్రపద పౌర్ణమి ఆదివారం నాడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు శతాభిషము పూర్వాభాద్ర నక్షత్రలో కుంభరాశిలో రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము మన భారతదేశంలో ఏర్పడును. గ్రహణము స్పర్శ కాలము ఏడు తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు, సంపూర్ణ గ్రహణ ప్రారంభము రాత్రి పదకొండు గంటలకు, గ్రహణ మధ్యకాలము రాత్రి పదకొండు గంటల నలభై ఒకటి నిమిషాల వరకు ఉండును. గ్రహణము విడుపు ప్రారంభము రాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు, గ్రహణము ముగింపు కాలము రాత్రి ఒకటి గంట ఇరవై ఆరు నిమిషాలు. గ్రహణము పుణ్యకాలం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు. సంపూర్ణ బింబ దర్శనకాలము ఒకటి గంట ఇరవై రెండు నిమిషాలు. వృషభరాశి, మిథున రాశి, సింహరాశి, కన్యరాశి, తులరాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి వారికి ఈ గ్రహణము బాగాలేదు. కనుక వీలైనంత మహాశివ ఆరాధన మంచిది. అనేక జన్మల పాప పరిహరణికి అరుదైన ఈ చంద్రగ్రహణం రోజు మంత్ర సాధన అనేది ఎంతో ఉపయుక్తం అని మంత్ర సాధకులు చెప్తున్నారు. పైచంద్ర గ్రహణము వల్ల ఎలాంటి దోషము లేనివారు మేషరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి వారికి బాగుంది, ఏ దోషాలు లేవు. దేవాలయాలు ఉదయం పన్నెండు గంటల లోపు నివేదనలు పెట్టుకొని దేవాలయము మూసివేయవచ్చు. మరుసటి రోజు అనగా సెప్టెంబర్ ఎనిమిది తేదీ ఉదయం గణపతి పూజ, పుణ్యాహ వాచనము, పంచగవ్య సంస్కారము చేసి వాటితో విగ్రహములకు అభిషేకము చేయవలెను. ఏడో తేదీ గ్రహణము రోజు తద్దినాలు పెట్టేవారు మధ్యాహ్నము ఒకటి గంట ఇరవై నిమిషాలలోపు పెట్టుకోవలెను. సెప్టెంబర్ ఏడో తేదీన ఏర్పడే చంద్రగ్రహణం రోజు తీసుకోవలసిన జాగ్రత్తలు: గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు మరియు రాశి చక్ర గుర్తులు అనగా కుంభం, సింహ, మీన, మిథున రాశి వారు ఈ గ్రహణాన్ని చూడకుండా ఉండాలి మరియు గ్రహణం సమయంలో ఇంటి లోపలే ఉండి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని, గ్రహణం ప్రారంభ సమయానికి మూడు గంటల ముందే అన్న పానీయాలు ముగించుకోవాలని, గ్రహణం సమయంలో ఎలాంటి అన్న పానీయాలు తీసుకోవద్దని జ్యోతిషులు సూచిస్తున్నారు. ఈ గ్రహణం కాలంలో జపించే మంత్రాలు సాధారణ సమయంలో జపించే వాటికంటే వెయ్యి రేట్లు ఫలితాలు ఇస్తాయి కాబట్టి భగవన్నామా స్మరణలో గడపాలని ఉపాసకులు సూచిస్తున్నారు.